ఆదికాండం 37:11 వచనం.
అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను.
దైవిక పరీక్ష ఉంది అక్కడ, వెంటనే దైవిక తోడుంది. అన్నలు ద్వేషిస్తున్నారు, అన్నలు పగపెట్టారు, అన్నలు అసూయతో ఉన్నారు. దైవిక తోడేమిటంటే ప్రేమించే తండ్రిని అక్కడ ఉంచాడు. అది దైవిక తోడు. నీ ఇంట్లో నీకు ద్వేషిస్తున్నారా? నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు నీ నాశనం కోరుకున్నారా? కంకణం కట్టుకున్నారా? నిన్ను నాశనం చేయడమే వాళ్ళ జీవితం. వాళ్ళ పిలుపు ఏమిటంటే, వాళ్ళ జీవితం ఏమిటంటే నిన్ను నాశనం చేయడానికే. నీ దర్శనాన్ని, నీ భవిష్యత్తును, ఆ విధంగా దేవుడు నీ పక్షం కలిగి ఉన్న ప్రణాళికను, దేవుడు నిన్ను ఎంచుకొని ఏర్పాటు చేసిన ప్రణాళికను మొత్తం సర్వనాశనం చేయడానికే కంకణం కట్టుకున్నారా? వారి జీవిత ఆశయం అదేగా. చింతించబాకు, ఏడవబాకు, బాధపడబాకు. ఎందుకంటే నిన్ను ఎక్కువగా ప్రేమించి, ఇతరుల కంటే ఎక్కువగా ప్రేమించే ఆ పరలోకపు తండ్రి ఉన్నాడు. హల్లెలూయా చెప్పగలరా? కాబట్టి నిన్ను ప్రేమించే తండ్రి నిన్ను పెట్టాడు. ఎంతో స్పష్టంగా వ్రాయబడి 3వ వచనంలో ఏమని అంటే, గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతనిని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించాను. తన కుమారుల అందరికంటే, హల్లెలూయా, ఎక్కువ ప్రేమించే తండ్రి. ద్వేషించేవారు ఉన్నారు, వాళ్ళని తీసేయలే. ప్రభా ఆ ఇద్దరు ద్వేషించేవాళ్ళు, వాళ్ళని ఎత్తేసేనాయన. వాడు కొంతమంది ప్రార్థనలు ఎలా అంటే, ప్రభా వాడు లారీ కింద పడి చావాలి నాయన, నేను చూడాలి ప్రభా. దయచేసి అలాంటి ప్రార్థన చేయబాకండి, ఎందుకంటే అలాంటి ప్రార్థన జవాబు రావు. అది అటు తిరిగి కొంచెం ఇటు తిరిగింది అనుకోండి, మన వైపు ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ వాళ్ళని తీలే, ఎవరిని? అన్నలను తీలే. అన్నలు ద్వేషం ఆగలే, వాళ్ళు ద్వేషిస్తూనే ఉన్నారు. పగ పగతోనే ఉన్నారు, అసూయ అసూయతోనే ఉన్నారు. వాళ్ళలో మార్పు రాలే, వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేయలే, అవలే. అయితే వాళ్ళ ద్వేషం కంటే కూడా యోసేపును ప్రేమించే ప్రేమగల తండ్రిని దైవిక తోడుగా అక్కడ పెట్టాడు. కాబట్టి దేవుని బిడ్డ చింతించబాకు, దేవుని ఏర్పాటు ఉంది. నీ ఇంట్లోనే నిన్ను ప్రేమించే ఎవరో ఒకరు ఉంచుతారు. నిన్ను ప్రేమించే ఎవరో ఒకరు ఉంచుతాడు దేవుడు నీ ఇంట్లోనే. నీ భార్య ద్వేషించినప్పుడు పిల్లలు నిన్ను ప్రేమించవచ్చు. నీ పిల్లలు ద్వేషించినప్పుడు నిన్ను భార్య ప్రేమించవచ్చు. నీ భార్య ద్వేషించినప్పుడు నీ భర్త నిన్ను ప్రేమించవచ్చు. అంటే భర్త కాబట్టి, లేదా తండ్రి ప్రేమించేవాడు, ఏదో ఒకటి ఉంటుందన్నమాట. దేవుడు ఏర్పాటు చేసి పెడతాడు దైవిక తోడు. కాబట్టి చింతించబాకు, భయపడబాకు, ఆ విధంగా ఏడవబాకు. ఏమిటంటే ఆ విధంగా ఆయన తోడు నీకుంది. వాళ్ళని ద్వేషిస్తూ ఉండబాకు, తండ్రి ప్రేమను చూస్తూ ఉండు, లేదా తండ్రి ప్రేమను స్వీకరిస్తూ ఉండు, ఆ ప్రేమలో ఉండు.
దైవిక తోడు ఉంది. సరే, రెండవదిగా రెండవ పరీక్ష చూడండి, 20వ వచనం, ఆది కాండము 37వ అధ్యాయము 20వ వచనం.
వీని చంపి ఇక్కడ ఉన్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము.
చాలండి. ఇక్కడ చూస్తే రెండవది చూస్తే అన్నలు ఏం చేస్తున్నారు? వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి. ఇక్కడ వాళ్ళు అంటున్నారు, let us kill him and throw him into the one of the pits. చంపేద్దాము, చంపి శవాన్ని ఆ గుంటలో పడేద్దాం, అవసరమైతే మట్టేసి పాతి పెట్టేద్దాం, దరిద్రం పోతుంది, అయిపోయి వీళ్ళ లైఫ్. సోదరుడ సహోదరి, రెండవ పరీక్ష యోసేపు. ఎంత భయంకరమంటే కలలు పోవడం కాదు, దర్శనాలు పోవడం కాదు, ఇంకేదో పోవడం కాదు, ప్రాణమే పోయే పరిస్థితి, తానే లోకాన్ని వదలాల్సిన పరిస్థితి. నేను చచ్చిపోతాను అనడం కాదు, చంపేద్దామని నిర్ణయించుకున్నారు. ఇక చావే, చంపేయడమే, గుంటలో పడేయడమే. సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులను వెళ్తున్నామా? బా చచ్చిపోతే బాగుండు అనిపిస్తుందా? ఇలా ఉండడం కంటే చచ్చిపోతే బాగుండు అనిపిస్తుందా? లేదా నువ్వు ఎంత బతకాలని ప్రయత్నం చేసినా, ఎంత ప్రయత్నం చేసి సాధించాలని, లేకపోతే ముందుకు వెళ్ళాలని, లేదా ఏదో పొందుకోవాలని, లేదా దేవుని ప్రణాళిక నెరవేర్పు నీలో జరగాలని, నీ ద్వారా జరగాలని నువ్వెంత ప్రయత్నం చేస్తున్నా నిన్ను చావగొట్టడానికే, ఆ ప్రణాళికను వమ్ము చేయడానికే, ఆ యొక్క ఉద్దేశాన్ని నాశనం చేయడానికే, చంపడానికే కంకణం కట్టుకున్నారా? భరించలేకపోతున్నానండి, ఎంత ప్రయత్నం చేసినా సరే, నేను ఎంత ప్రయత్నం చేసినా నా దర్శనము చచ్చిపోతా ఉంది, చంపేస్తున్నారండి, చంపేస్తున్నారు. సోదరుడ సహోదరి, చంపే అంత ద్వేషం కలిగిన అన్నల మధ్యలో, లేదా అంత ద్వేషం కలిగిన ఆ సహోదరుల మధ్యలో దేవుడు ఒక దైవిక తోడు ఏర్పాటు చేశాడు. ఏమిటి ఆ దైవిక తోడు? చూడండి, 21వ వచనం చదవండి. ఆదికాండము 37:21.
రూబేను ఆ మాట విని
రూబేను ఆ మాట విని
మనము వారిని చంపరాదని చెప్పి
మనము వానిని చంపరాదని చెప్పి,
వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించెను.
చంపే అన్నలు కంకణం కట్టుకున్నారు, వీడిని చంపేద్దాం, గుంటలో పడేద్దాం. అక్కడే ఒక ఏర్పాటు దేవుడు చేసి పెట్టాడు, అదే దైవిక తోడు. ఏమిటి? రూబేను ఉన్నాడు. రూబేను అంటున్నాడు, రూబేను ఆ మాటలు విని మనము వానిని చంపరాదని చెప్పి వాని చేతిలో పడకుండా వానిని విడిపించెను. మనము చంపడానికి వీల్లేదు, వీడిని చంపడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితులు ఆయన బతకాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో యోసేపు బతకాల్సిందే, నా తమ్ముడు బ్రతకాల్సిందే, చావడానికి వీల్లేదు.
నేనున్నాను. సోదరుడే సహోదరి, ఒక పక్కన చంపే సోదరులు కంకణం కట్టుకుంటే కాపాడడానికి రూబేనును పెట్టాడు దేవుని బిడ్డ. దైవిక తోడు రూబేను. కాబట్టి నా జీవితం నాశనం అయిపోతుంది, నా జీవితం పతనం అయిపోతుంది, నా కలలు వమ్మైపోతున్నాయి, ఆ విధముగా నా దర్శనము చచ్చిపోతుంది అని ఏడుస్తా ఉన్నావా? కేకలేస్తున్నావా? అయిపోయాను నేను అనుకున్నావా? ఈ దెబ్బకు నా జీవితం ఫినిష్ అయిపోయింది అనుకుంటున్నావా? భయపడబాకు. దైవిక తోడు రూబేను ఉన్నాడు, రూబేను ఏర్పాటు చేయబడ్డాడు, రూబేను నీకోసం అక్కడ ఏర్పాటు చేశాడు దేవుడు, నీకోసం రూబేను ఉన్నాడు. దైవిక తోడు. ఇప్పుడు చూడండి, ఒకవేళ రూబేను లేకపోతే ఆయన కాపాడడం సాధ్యమండి? అది అడవి, అందరూ మొత్తం అపోజిషనే, అందరు శత్రువులే, మొత్తం నిలబడ్డారు చుట్టూ. ఇక చెప్పరా కళ చెప్పు, ఏంట్రా కళ? చెప్పు, మరోసారి చెప్పు. పనలు, నిలబడము, పడడము, ఆహా ఓహో. ఎవడైనా దిక్కున్నాడా? నానేవాడున్నాడా? అందరి మీద పడితే ఏమవుతాడు? చావడమే అంతే. ఎట్టి పరిస్థితులు బయటకు వచ్చే అవకాశం లేదు, 1% ఛాన్స్ లేదు. కానీ దైవిక తోడు ఉంది. దేవుని బిడ్డ, ఎక్కడ దైవిక పరీక్ష ఉందో న్యాయమైన దేవుని కలిగి ఉన్నాం, సరైన దేవుని కలిగి ఉన్నాం, సంపూర్ణ న్యాయం జరిగించే దేవుని కలిగి ఉన్నాం, దైవిక తోడు ఉంది. కాబట్టి అయ్యా నేను అయిపోతున్నానయ్యా, అయ్యా నేను అయిపోతున్నానయ్యా, నా వల్ల కాదు నాయన, నేను అయిపోయాను స్వామి, నేను ఫినిష్ అయిపోయాను నాయన, చచ్చానే ప్రభా అంటుంటే దేవుడు అంటాడు, రే రే లేదు లేదు, నువ్వు చావవు, నువ్వు చావవు. ఎందుకు ప్రభా అంటే, నేను అక్కడ ఏర్పాటు చేసి పెట్టాను రా, నేను అక్కడ ఏర్పాటు చేసి పెట్టాను రా ఒకడిని, నా ఏర్పాటు ఉందిరా అక్కడ. ఎవరు? రూబేను ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, నువ్వు ఏ పరిస్థితులైనా వెళ్ళొచ్చు, ఏ పరిస్థితులైనా వెళ్ళొచ్చు, ఏ రూపములైనా శ్రమ రావచ్చు, అది ఏదైనా రావచ్చు. అయితే సహోదరుడా సహోదరి, దైవిక సహాయము, దైవిక తోడు మనతో ఉంది. ఒక మాట ముందే చెప్పాను, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. దైవిక తోడు అంటే ఏమిటి అంటే, ఇక్కడ చూస్తే గుంటలో పడవేయకుండా నిన్ను కాపాడదు, అయితే ఆ గుంటలో చావనీయకుండా లేదా ఆ గుంటలోనే ఉండిపోకుండా చెప్పండి నిన్ను బయటకు తీసుకొస్తుంది. ముందే వచ్చేసి అన్నలను కాళ్ళు పడిపోవడమో, చేతులు పడిపోవడం, మూర్ఛ రావడమో, లేకపోతే ఫిట్స్ రావడమో, పక్షవాత రావడం అట్లేం జరగలేదు.
తీసి గుంటలో పడేశారు. కానీ ఆ గుంటలోనే చెప్పండి యోసేపు ఉండలేదు. అది పర్మనెంట్ కాదు, బయటికి వచ్చాడు. దేవుని బిడ్డ, నువ్వు పడిపోయి ఉండొచ్చు, ఒకరు గుంటలో పడేసి ఉండొచ్చు. నీకు అనిపిస్తుంది ఈయన గుంటలో పడేశారు నన్ను చంపడానికే, ఇంక నేను బయటకు వచ్చే అవకాశం లేదు. కానీ నీవు ఆ సమస్యలో నుండి బయటకు వస్తావు, ఆ గుంటలో నుండి బయటకు వస్తావు, అన్నల చేతిలో నుండి బయటకు వస్తావు, మళ్ళా బయటకు వస్తావు. ఎందుకని మహత్యం కాదు, దేవుడు దైవిక ఏర్పాటు చేసి పెట్టాడు. దైవిక తోడు ఉంది. రూబేను ఉన్నాడు, అక్కడే ఉన్నాడు రూబేను. నువ్వు గుంటలో పడ్డావే కానీ గుంట అనేది పర్మనెంట్ ప్లేస్ కాదు, నువ్వు బయటకు వస్తావు.